సంబంధించినటువంటి ఎగ్జామినేషను. సో దీని తాలూకు మనకి మూడు కేటగిరీలో మనకు ఉన్నాయి. సో ఆ మూడు కేటగిరీల్లో సంబంధించినటువంటి లెక్చరర్ పోస్టుకి భర్తీ చేయడం కోసం ఏర్పాటు చేసింది ఈ ఎగ్జామినేషను. సో ఇది ఆన్లైన్ టెస్ట్. ఇది 15వ తారీఖు దగ్గర నుంచి 23వ తారీఖు వరకు జరిగేటువంటి ఒక కార్యాచరణ ప్రణాళిక ఇవ్వడం జరిగింది. దీంట్లో మన జిల్లాకి సంబంధించి రేపు 20వ తారీఖున ఎగ్జామినేషన్ 4 సెంటర్స్లో ఇవ్వడం జరిగింది. సో ఈ 4 సెంటర్స్కి సంబంధించి ఆ సంబంధిత ప్రిన్సిపాల్స్, అట్లాగే ఆ 4 కాలేజీకి సంబంధించినటువంటి లైజన్ ఆఫీసర్ని వేయడం జరిగింది. సో చీఫ్ సూపరింటెండెంట్గా ప్రిన్సిపాల్స్ ఉంటారు కాబట్టి, లేదా ప్రిన్సిపాల్ ఆథరైజ్ చేస్తే వేరే ఎవరినైనా సరే పెట్టినా కూడా చీఫ్ సూపరింటెండెంట్గా వ్యవహరించే వాళ్ళు ఉంటారు మీటింగ్. సో నలుగురు లైజన్ ఆఫీసర్లు డిప్యూటీ తహసీల్దార్ క్యాడర్లో వేయడం జరిగింది. అలాగే కోఆర్డినేషన్ చేసే డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఈ మీటింగ్ ఆహ్వానించడం జరిగింది. ప్రత్యేకించి చంద్రనాథ్ గారిని ఏపీపీఎస్సీ నుంచి ఈ ఎగ్జామినేషన్ కోసం వారిని డిప్లాయ్ చేయడం జరిగింది. సో ఓవరాల్గా మనందరికీ కూడా తెలుసు, ఏపీపీఎస్సీ ఎగ్జామినేషన్ అనేది చాలా పకడ్బందీగా సిస్టమేటిక్ వేలో జరిగేటువంటి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా క్లియర్ కట్ మేనర్లో స్మూత్ అడ్మినిస్ట్రేషన్ జరిగే విధంగా చూసుకోవాల్సి ఉంటుంది. సో దీంట్లో ఒకసారి ప్రిన్సిపాల్ చెప్పండి, ఎగ్జామినేషన్ స్టార్ట్ చేయడానికంటే ముందే, లోపలికి వెళ్ళడానికి ముందే ఫ్రిస్కింగ్ ఆపరేషన్స్ పకడ్బందీగా చేయాలి. టెక్నాలజీ పరంగా అన్ని రకాలుగా సపోర్ట్ చూసుకొని పెట్టుకోవడం చూసుకోవాలి. ఏపీ ఆన్లైన్తో కూడా మీరు ఇప్పటికే కోఆర్డినేట్ చేసుకొని లైన్లో పెట్టుకొని పకడ్బందీగా ఉండేట్టు చూసుకోండి. సో రెండోది, ఇక్కడ మెయిన్గా మనకి మిగిలిన డిపార్ట్మెంట్ యొక్క కోఆర్డినేషన్ తీసుకుంటున్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధించి ఈ 4 సెంటర్లు మీకు ఆల్రెడీ మీకు లెటర్ పెట్టున్నాము, మీ లెటర్ చేరుంటుంది. మీ రిజర్వ్డ్ వాళ్ళతో ఒకసారి మాట్లాడుకొని ఎస్పీ గారు కానీ మీ అడిషనల్ ఎస్పీ గారి నోటీసులో పెట్టి బందోబస్తును ప్రొవైడ్ చేయండి. ఫ్రిస్కింగ్ ఆపరేషన్ అనేది కంపల్సరీగా జరగాలి. సో వాళ్ళ ఎగ్జామినేషన్ 4 సెంటర్స్కి ముందుగానే 1.5 hour 2 hours ముందుగానే అక్కడికి చేరుకొని ఫ్రిస్కింగ్ ఆపరేషన్ జరగాలి. దీంట్లో ఎక్కడ కూడా డీవియేషన్ ఉండకూడదు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఎగ్జామినేషన్ పేపర్ మన మెయిన్ సెంటర్ దగ్గర నుంచి తీసుకొని పోయేది ఆఫ్లైన్ ఎగ్జామ్ కాదు. సో డైరెక్ట్గా మీరు సెంటర్కే రిపోర్ట్ చేస్తారు. సో మీ వాళ్ళు ఫ్రిస్కింగ్ కోసం ఇచ్చిన వాళ్ళు స్కేల్ ప్రకారం ఇస్తారు. అది 3+2నా, తక్కువ మంది స్ట్రెంత్ అయితే 1+2, మోర్ దాన్ 500 అయితే 3+2 ఇస్తారు. ఇది అన్ని బిలో 250 కాబట్టి 1+2 ఇస్తారు. సో ఒకటి ఎక్కువైనా పర్లేదు, మీరు 2+2 పెట్టుకోండి. సో ఆ ఫ్రిస్కింగ్ ప్రాపర్గా చూసుకోండి. ఒకసారి ఎగ్జామినేషన్కి బయట నుంచి లోపలికి పోయిన తర్వాత ఏ ఒక్కటి దొరికినా అది టోటల్గా అడ్మినిస్ట్రేషన్ మొత్తం మీద బ్యాడ్ నేమ్ వస్తుంది. అంటే అడ్మినిస్ట్రేషన్ మొత్తానికి చెడ్డ పేరు. అందువల్ల పోలీస్ ఫ్రిస్కింగ్ అనేది పక్కాగా ఉండాలి. సైమల్టేనియస్గా కాలేజీకి సంబంధించిన మీ వాళ్ళు కూడా ఆ ఫ్రిస్కింగ్ లెవెల్లో ప్రాపర్గా చెక్ చేసుకోండి. So first level, second level, third level జాగ్రత్తగా చూసుకొని ఆ స్టేజీలో ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా.
1కి ఎంట్రన్స్ వదులుతారు, 1:45 దాకా కామన్ ఫ్రీ. అయితే 15 మినిట్స్ గ్రేస్ పీరియడ్ పెట్టి అనౌన్స్ చేసి 15 మినిట్స్ క్లోజ్ చేస్తాం. 2 తర్వాత ఇంకెవరిని అలౌ చేయం.
లాస్ట్ 15 మినిట్స్ అని అనౌన్స్ చేసుకుంటాం.
2కి క్లోజ్ చేసేటప్పుడు ఆ గేటు దగ్గర మన వాళ్ళు ఉండి పోలీస్ వారితో కోఆపరేట్ చేసుకొని అనౌన్స్మెంట్ చేసుకొని గేటు దగ్గర బయట ఎవరైనా ఉంటే వాళ్ళని లోపలికి పంపించి గేట్ వేయాలి. That is the correct method.
మన కనుచూపు మేరలో లేకపోతే ఇంక మనం.